డిసెంబర్ పదమూడు నుంచి గురుగ్రహం మిథున రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. ఈ సంచారం రెండు వేల ఇరవై ఆరు మొత్తం పాటు రాశిచక్రాలపై భారీ ప్రభావాన్ని చూపించబోతుంది. గురువు అనుగ్రహం ఎవరిని ఎలా ఆశీర్వదించబోతున్నాడో, ఏ రాసులకు అదృష్టద్వారాలు తెరుచుకోబోతున్నాయో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. శ్రీశ్రీ ఆదివారాహి జ్యోతిష పీఠం నుంచి పండిట్ గురుజీ శేషాద్రిభైరవేశ్వర్ గారి ప్రత్యేక సేవలు. మీరు ఎక్కడ ఉన్నా ఫోన్ ద్వారా ముఖాంతరం శాశ్వత పరిష్కారం. మీ పేరు, ఫోటో, గోత్రం వాట్సప్ చేస్తే చాలు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ సంబంధం, ఆరోగ్య, ఆర్థిక, కుటుంబ లేదా కోర్టు సమస్యలు, ఏ సమస్య అయినా గురుజీగారి దైవిక దర్శనంతో పరిష్కారం. స్త్రీ పురుష వశీకరణం కూడా నూరు శాతం ప్రత్యేక పద్ధతిలో చేయబడును. జీవితంలో అన్ని ప్రయత్నాలు విఫలమైతే చివరి ఆశ శేషాద్రిభైరవేశ్వర గారిని సంప్రదించండి. Phone number seven double three seven two two six eight three zero. ఒకటి మేషరాశి. గురుగ్రహం మేషరాశికి శుభప్రదంగా ప్రవేశిస్తాడు. ఆర్థిక పరిస్థితి క్రమంగా మెరుగవుతుంది. ఉద్యోగం, వ్యాపారంలో పురోగతి. కష్టపడి చేసిన పని ఫలిస్తుంది. కుటుంబంలో ప్రశాంతత. కాని క్రమశిక్షణ తప్పనిసరి. అప్పుడు మాత్రమే ఫలితాలు రెట్టింపు అవుతాయి. రెండు మిథున రాశి. ఈ సంచారం అదృష్టద్వారాలు తెరుచుకుంటాయి. ఆదాయం పెరుగుతుంది. కొత్త పెట్టుబడుల అవకాశాలు. ఉద్యోగులకు ప్రమోషన్ ఛాన్సులు. వ్యాపారంలో నిలిచిపోయిన పనులు మళ్లీ వేగంగా సాగుతాయి. ఇది మిథుని రాశి కోసం అత్యంత శుభప్రదమైన కాలం. మూడు వృశ్చిక రాశి. వృశ్చిక రాశివారికి గురుగ్రహం గొప్ప యోగాలు ఇచ్చే సమయం. సమాజంలో గౌరవం పెరుగుతుంది. విద్యా మరియు ఆర్థిక అభివృద్ధి. పిల్లలు, జీవిత భాగస్వామి ద్వారా శుభవార్తలు. పెద్ద నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూల కాలం. ఈ సంవత్సరం మీ జీవితంలో గుర్తుండిపోయే విజయాలను అందిస్తుంది. ఇలా రెండు వేల ఇరవై ఆరులో గురుగ్రహ సంచారం కొన్ని రాసులకు కొత్త శుభారంభం, కొత్త అవకాశాలు తీసుకొస్తోంది. మీ రాశి ఈ జాబితాలో ఉందా? అయితే ఇది మీ జీవితంలో మార్పుకు నాంది అవుతుంది. మీ రాశి పేరు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని జ్యోతిష్య వీడియోల కోసం ఎలివేట్ వాయిస్ను సబ్స్క్రైబ్ చేయండి.